అయితే మీరు ఐదవ దశను చూస్తే ఇది మన దేశంలోని మహిళలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది వంటగదిని సక్రమంగా నిర్వహించుకోవడం గురించి. మన తల్లులు మీకు తెలిసినట్లే తమ సమయంలోని మూడవ వంతు వంటగదిలోనే గడుపుతారు. అందువల్ల వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా వారి నిల్వలు వారికి సులభంగా అందుబాటులో ఉండవు. కాబట్టి సులభంగా అందుబాటులో ఉండే నిల్వలను ఉంచేందుకు ప్రయత్నించండి. ముఖ్యంగా ఒకరోజు సమయం కేటాయించి వారు తరచుగా ఉపయోగించే వస్తువులు సులభంగా అందుబాటులో ఉండేలా ఒక ర్యాక్ లేదా షెల్ఫ్ను ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే వారు వస్తువులు తీసుకోవడానికి ఎక్కువగా ఒత్తుగా లాగడం లేదా ఎక్కువగా వంగడం అవసరం ఉండదు. ఒక సర్వే ప్రకారం పడిపోవడంలో ముప్పై శాతం వంటగదిలోనే జరుగుతాయని చెబుతోంది. ఇది ప్రధానంగా నిల్వ సదుపాయాలు సరిగ్గా లేకపోవడం, నేలలు జారిపోవడం వల్ల జరుగుతుంది. జారిపోతున్న నేలల గురించి మాట్లాడితే అది తరచుగా వంటలో ఉపయోగించే నూనె వంటి వాటి వల్లనే జరుగుతుంది. అవును, మన నేలపైనే ఇది జరుగుతుంది. కాబట్టి మనం దీనిని తరచూ శుభ్రం చేయకపోతే వంటగది నేల చాలా నూనెగా అంటుకునేలా జారిపోతున్నట్లుగా మారిపోతుంది. దానికి పరిష్కారంగా అక్కడ ఒక రగ్గు లేదా కార్పెట్ పెట్టి దాన్ని తరచూ కడగండి. రెండవది ఉపకరణాల భద్రత. వంటగదిలో ఓవెన్లు, మిక్సర్లు, గ్రైండర్లు వంటి అధిక పవర్ ఉపకరణాలకు అధిక ఎలక్ట్రికల్ వోల్టేజ్ అవసరం. ఇక్కడ పెద్ద స్విచ్ ఆన్ ఆఫ్ బటన్ ఉండటం మంచిది. ఇక్కడ ఆటోమేటిక్ షట్ ఆఫ్ మీటర్లు కూడా ఉంటే చాలా ఉపయోగపడతాయి. మూడవది, మనం పదునైన వస్తువులను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ప్రధానంగా మన వంటగదిలో ఉపయోగించే కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులు ఎప్పుడూ పూర్తిగా అందుబాటులో లేని చోట ఉంచాలి. అదే విధంగా వాటిని ఉపయోగించిన తర్వాత అవి సులభంగా స్టోరేజ్ ర్యాక్లో పెట్టడం అవసరం.